वो ले पैसा చెట్టు కట్టేశాం రెడ్డి నాపేశాం ఇక టెండర్ వేయడానికి ఎవడు రాడు ఒక్కడే ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ మాధవరావు తప్ప డోంట్ వరీ ఆ మాధవరావుని చంపడానికి నేను అరేంజ్మెంట్ చేశాను హాయ్ డబ్బిస్తే మా బావ ఎలాంటి అదవ పని చేయడానికి రెడీ హలో తినేవాడి పేరు అన్నం మెతుకు మీద రాసి ఉంటుంది కానీ మా బావ మాధవరావు చావు ఇసక లారీ టైర్ మీద రాసు మా బావ కారు మెయిన్ రోడ్డు ఎక్కటి వెంట్ మాధవరావు గారు పది మందికి ఉపయోగపడే వ్యక్తి దయచేసి ఇలాగే నన్ను కాపాడండి డోంట్ వరీ ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఓకే దేవుళ్ళు లాంటి ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు నారాయణ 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 గారు ఘోరం జరిగిపోయిందండి దేవుళ్ళు అంటే మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మీకు ఇచ్చారు ఏమిటో ఆ మొదలష్టమి ఇసకలారి నన్ను గుద్దిన బాగుండేది అవును ఆయన ఇసకలారి గురి మీకు ఎలా తెలుసు అంటే ఎవరు చెప్పుకుంటుంటే విన్నాళ్ళండి ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినకండి షాకి రన్నింగ్ లో కోకోలో రెండిట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది డాడీ కంగ్రాట్యులేషన్స్ కంగ్రాట్స్ శిశుకి చెప్పు రన్నింగ్ లో తనకే రావాలి కావాలని స్లిప్ అయి పడింది కాబట్టి ప్రైజ్ తండే అయితే ఇద్దరికీ కంగ్రాట్స్ My dad met with an accident. Don't worry, ma'am. Nothing will will happen. Everything will be God right. God is great. Mm -hmm. God is great. God is great. ెస్ట్ తీసుకోవాలి స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ ఇదేంట్రా ఇసుకలారీతో గుద్దించినా కానీ అటు చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం బ్యాడ్ డాడీ శవం కోసం దండలు తెచ్చేసా శవం ఎక్కడా శవం మెల్ల వేయాల్సిన దండలు నువ్వే చూసొచ్చావుట్రా ఇంతకీ వాడెక్కడా ప్లేస్ రిజర్వేషన్ కోసం స్మశానానికి వెళ్ళాడు నీకు శుభవార్తేంటి ఆయన పోలేదు ఎలా డాడీ చాలా డబ్బులు వేసేసి దండలు కొన్నా మీ నాన్నకి త్రెషొచ్చేస్తుందిరా మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రామ్మారా ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి ఇంటికి ఎలా ఉందనని బాధగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఇస్ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డ్ తీసుకొని రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మన సక్సెస్ ఓకే ఓకే త్రిష ఎలాగైనా నేను అవార్డ్ తీసుకునే వస్తా అరే అప్పుడు ఎలా ఇచ్చే ఉంటామా ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి మంచి కలిసిపోయి ఉంటా కరెక్ట్ లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా ముందు ఆఫీస్ కి వెళ్ళి ఆఫీస్ పని నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టుకుంటా చూసుకుంటాను ఏ నువ్వు కారు కింద పెట్టుకుని ఉండడం కోసం నీకోసం వీల్ చైర్ తీసుకొచ్చాను త్రిష ఈడియట్ స్ట్రెక్చర్ దొరకలేదా ముందు ఆఫీస్ వెళ్ళి ఫైల్స్ అయిన ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చిన ఫైర్ అయిపోతారు త్రిషచి నానా నువ్వు మధ్యలో ఇంటర్ఫిరే మ్యాటర్ మొత్తం జడగొట్టేస్తాం అనవసరంగా నా త్రిషుకు ఫైర్ తిప్పించాలి లే బా నా ఎడంక నదురుతుంది నీకు ఏమన్నా అవుద్దేమో అనిపిస్తుంది నీ ఎడంక నదిరితే నాకే అవుద్దురా సముద్రంలో సునామీ వస్తే ఒడ్డున్న వాళ్ళు పోవడం లేదు ఇలాంటి పిచ్చుకోకూడదు వాళ్ళు నాకు బీపీ తెప్పించుకోక ఏం పర్లేదు నాన్న అద్దెకి తెచ్చిన నీ చైర్ లో నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా తుమ్కోమేరా బాస్ కరీం లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పిల్లవతో కాపురం చేయించాడు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక మాధారం చంపలేకపోయావా మద్దతులు మానవంగా మా అక్కకి ఇష్టం ఉండవండి మా బావలక్క కాదు కరెక్టేగా వెరీ బ్యాడ్ సక్సెనగరు ఆ మాధవరావును చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేడు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నాన్సెన్స్ నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారుకులు ఎవరు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ టూకి ఎలా వచ్చింది నిలబడి ఆన్సర్ మీ ఏం ఆన్సర్ చేస్తారమ్మా మనం టెండర్ లో కోట్ చేసిన అమౌంట్ బయట కంపెనీలకు లీక్ చేయడానికి మనలోనే కొందరు ఉన్నారు ఐ విల్ నాట్ స్పేర్ ఎనీబడి మిస్టర్ నారాయణ రావు 1 మినిట్ నీ కోసమేనయ్యా ఎవరో బ్రీఫ్ కేస్ తో వచ్చింది అమ్మ ఎవరో నాకు తెలియదండి ఆహా ఎవరో తెలియకుండానే మిస్టర్ నారాయణ రావు అని పిలుస్తుందా నువ్వు పదమ్మా ఎవరు నువ్వు నారాయణరావు గారు సక్సేనగర్ మీకు దిమ్మన్నారు నాకే దిగమన్నారు ఏ మిస్ అంటే ఇంటి దగ్గర ఇచ్చినామని ఉంటారు పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది దొరికిపోయావు బ్యాడ్ టైం ఏముంది అందులో అందులో ఏముందో మీకు తెలియకపోవచ్చు కానీ ఎవరైనా ఊహించవచ్చు తెరవరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా ఆ అమ్మో ఎంత డబ్బే ఈ ఏంటి ఓ సోస్ మరీ అంత డ్రామా ఆడబోకున్నారండి రావు టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్సేన పంపించిన బహుమానమే కదా ఇది మర్యాదగా మాట్లాడండి కడుపు కన్నం తింటున్నావా కరెంట్ తింటున్నావా మాధవరావు గారంటే అంటే త్రిసక తండ్రి అయినా మనకు దేవుడయ్యా అలాంటి దేవుడు తండ్రి మోసం చేస్తే త్రిసక తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పిక పట్టుకున్నావు చిచ్చయ్యి ఆ భగవంతుడు నిన్ను క్షమించరా త్రిస మాత్రం నిన్ను క్షమించదు వీళ్ళ నమ్ముదమ్మా ఎవరిని నమ్మాలో నాకు తెలుసు కళ్ళ ముందు జరిగింది చూసాం కదా అది కదమ్మా యు ఆర్ అవుట్ ఆఫ్ సర్వీస్ ఇమ్మీడియేట్గా మన కంపెనీకి ఎఫిషియంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వ్యధతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు నాయుడమ్మా ఆప నెల్లూరు నాయుడు నరుకుతా అంటే అవును బస్ ఎనిమిది ఇంటికి కన్నావు తొమ్మిదిగా అవస్తుంది నీవు టైం మెయింటైన్ చేయవా చెయ్యి మీ ఆయన చేయించడా ఇది చేయించే మొహలాగ అనిపించిందా నీకు ఇది మా పుట్టిన వాళ్ళు చేయించింది అమ్మనీయమ్మా ఏడు చేతులు పడిపోను దొంగ దొంగ అయ్యో అయ్యో దూస్తు యాయ్యా అటు దూస్తు నెప్పుకున్నా ఎల్లూరు నాయడమవు కదా వెళ్ళి నరుకు దన్ ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థాంక్స్ నువ్వేం దొంగరా బాబు ఇలా దొరికిపోయావు ఏయ్ డెమోన్స్ట్రేషన్ కోసం మనోడే అరేంజ్ చేసిన నకిలీ దొంగిడి దొరకని అక్కడ ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్లే సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు పెంచండి సార్ యా దెబ్బకి రేట్ ఏనా ఉందా యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అబ్బా అయితే ఫుల్గా చేస్తాం బాబు శబాష్ రాజ్ యువరాజ్ మన కాలనీకే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్లు వేసుకుని దొంగడు వచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ చైన్ నా అరవటం కాకుండా వాడిని చేసి ఎటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి అతగాన ఒకటితో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకడు కూడా సేను లాక్కుని పారిపోతాడు అని చెప్పాను

ఎన్నో ఎళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు రా గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధ కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ ప్యాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే ఆ నిధులు ఇంత పనిచేశారు నాన్నా నువ్వేం వరి అవ్వకు నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రవన్ ప్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు ఏమో లంచ్ అంటే ఆ సక్సెస్ అయినా కూడా ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సాకర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షలతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్ల హలో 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 జయలలిత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే కంటే ఇంచ్ ఇంచు కూడా తక్కువ కాదు ఈ మేడం నేనెవరో కాదు ముందు ఈవిడెవరో తెలుసుకోండి లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడలిస్ట్ ద గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ట్ పాలిటీస్ ముందు హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేసాకే తెలుస్తుంది

అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తే మీ ఏం చేస్తున్నారు ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు ఆడే లాక్ పోతే అసలు ఫాదర్ వా బ్రోకర్ మేడం మనం మీ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జీకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల తినద్దని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారెన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకొని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయే దాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం హలో బాబ్జీ ఫోన్ పెట్టే లోపొచ్చేయ్ ఐమొచ్చేసని ఫోన్ పెట్టేసిరా దగ్గర స్టిల్ ఫోటోగ్రాఫర్ ఎడుతున్నా ఏం కనిపించలేదు ఏడుస్తున్నాడు ఎడుతున్నాడు అది కాదే లోపల వాళ్ళ ఇద్దరు చెక్కలు మేచకల్ చేయకుండా చూడ

అలా బిస్కెత్తున్నాడు ఏంటి నానాబాల్ దగ్గర పిండి పిచ్చుకుతారే అలా బిచ్చుకుతున్నాడు అబ్బాయి ఉంగరం పోతే వచ్చుకుంటాను ఉంగరం ఉంగరం ఎంత ఎత్తికినా పోయింది తిరిగి రాదు బాబు హలో గాలి వల్ల వచ్చి వడగాల్లో వెళ్ళిపోతావు ఎవరయ్యా నువ్వు నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయో బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ బావా నువ్వు నారాయణేమో ఏంట్రా మొత్తం మీద మేడం కాక పట్టేసావు కాక కాక ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కస్సపిస్ నొక్కేసావు అది కాకరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక